నమస్తే, welcome to ARK TV. Social మీడియాలో ఎక్కడ చూసినా మాలీవుడ్ లేటెస్ట్ సెన్సేషన్ ప్రేమల్ సినిమా గురించే చర్చ నడుస్తోంది. హైదరాబాద్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కిన ఈ చిన్న చిత్రం బాక్సాఫీస్ దగ్గర భారీ హిట్గా నిలిచింది. ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్కు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఇక ముఖ్యంగా ఇందులో హీరోయిన్ రీను పాత్రలో నటించిన మమితా బైజు ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఆమె క్యూట్నెస్కి ఆడియన్స్ మెల్ట్ అయిపోయారు. దీంతో మమితాకి మలయాళంలోనే కాకుండా తెలుగులో మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయట. పలువురు టాలీవుడ్ బడా నిర్మాతలు మమితాను తమ హీరోయిన్గా తీసుకునేందుకు స్పందిస్తున్నారట. కనుక త్వరలోనే ఆమె టాలీవుడ్లో అడుగుపెట్టే అవకాశం కనిపిస్తోంది. అన్నీ వర్కౌట్ అయితే త్వరలోనే ఓ పెద్ద ప్రాజెక్ట్తో ఆమె తెలుగులో అరంగేట్రం చేయవచ్చని అంటున్నారు. ఇక మలయాళంలో సూపర్ హిట్ అయిన ప్రేమల్ సినిమాను తెలుగులోకి డబ్ చేసేందుకు చూస్తున్నారట. ఇక మమిత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి పెద్ద ఫ్యాన్ కావడం విశేషం. నార్మల్గానే మాలీవుడ్లో బన్నీకి సూపర్ క్రేజ్ ఉంది. ఇక పుష్ప సినిమాతో ఇది మరింత పెరిగింది. అయితే మమిత తాను ఎప్పటి నుంచో అల్లు అర్జున్కి పెద్ద ఫ్యాన్ అని, ఆయన సినిమాలు మిస్ అవ్వకుండా చూస్తానంటూ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. అలానే ప్రేమల్ మూవీ షూటింగ్ హైదరాబాద్లో జరిగిన సమయంలో చాలాసార్లు బన్నీ ఇంటి ముందు నుంచే ట్రావెల్ చేసినట్లు చెప్పుకొచ్చింది. ఒక్కసారైనా బన్నీ కనిపిస్తారేమోనని ఎదురు చూశానని మమిత చెప్పింది. ఇక మమిత బన్నీకి ఎంత పెద్ద ఫ్యాన్ అంటే అల్లు అర్జున్ ధరించే పలు బ్రాండ్ వస్తువులనే ఆమె కూడా యూజ్ చేస్తూ ఉంటుంది.